జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పెద్దిరెడ్డిపల్లిలో తన కార్యకర్త ఎవరైతే చనిపోయారో లింగమయ్య, అతని కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి ఏ పరామర్శకి వెళ్ళినా బల ప్రదర్శనకి వెళ్ళినట్టే ఉంటుంది కానీ పరామర్శకి వెళ్ళినట్టు ఉండదు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి పర్యటనకు వస్తున్నప్పుడు పోలీసు వారు స్పష్టంగా చెప్పారంట, అవన్నీ చిన్న చిన్న మార్గాలు, చిన్న చిన్న ఏరియాలు, చిన్న చిన్న పల్లెటూర్లు, అక్కడ ఎక్కువ క్రౌడ్ గ్యాదర్ అయితే కనుక పోలీసు వారు కంట్రోల్ చేయలేరు, సో మీరు ఎక్కువ క్రౌడ్ని గ్యాదర్ చేయకండి అని చెప్పి ముందే చెప్పారంట. అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా లేకపోయినా ఎమ్మెల్యేగా ఉన్న ప్రభుత్వం జెడ్ కేటగిరీ సెక్యూరిటీనే కల్పించింది. అదేవిధంగా ఈయన పర్యటనకి ఒక 1100 మంది పోలీస్ సెక్యూరిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసినట్టు అనిత గారు నేను చెప్పారు. పోలీసు వారు కూడా అదే మాట చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఆయన హెలికాప్టర్లో దిగినప్పుడు బయటికి వెళ్తానికి అన్ని ఏర్పాట్లు చేశారు. పోలీసులు ఒక వే ఇవ్వటం జరిగింది. అందుకనే ఆయన ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఆ ఇంటి వరకు చేరుకున్నాడు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడి నుంచి వెళ్ళిపోయారో, ఆయన ఏదైతే ల్యాండ్ అయిన హెలికాప్టర్ ఉందో దాన్ని చూడటానికి జనం ఎగబడిపోయి దాని చుట్టూరు మూగేసి అక్కడ నానా రాద్ధాంతం చేశారు. ఆబ్వియస్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అయ్యే పోలీసులు వెళ్తారు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ దగ్గరే పోలీసులు కాపలా కాయాల. 250 మందో ఎంతో ఆ హెలికాప్టర్ సమీపంలో జగన్మోహన్ రెడ్డి గారు దిగినప్పుడు పోలీసుని సెక్యూరిటీగా పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళందరూ కూడా షిఫ్ట్ అయిపోయారు వేరు వేరు ప్రాంతాలకి. ఎందుకంటే ఆయన ట్రావెల్ అవుతున్నారు కాబట్టి దాంతోపాటు వెళ్ళడం జరిగింది. ఇంకా హెలికాప్టర్ కాపలా కాయాల. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ అంటే ఏ విధంగా ఉండాలంటే, గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు హెలికాప్టర్ పైనుంచి వెళ్తూ ఉంటే కింద కార్లన్నీ ఆపేసేవాడు. ఒకవేళ ఆయన ఏదైనా సభకి వెళ్ళినా మీటింగ్కి వెళ్ళినా గుంతలు తవ్వేయటం చుట్టూరు. ఇప్పుడు ఆ హెలికాప్టర్ ల్యాండ్ అవుతుందంటే చుట్టూరు గుంతలు తవ్వేయాలి, జనం ఎవరో లోపలికి రాకుండా. ఆయన భద్రత అది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన భద్రత అది. ఇంకా ఆయన భద్రత గురించి క్లియర్గా స్పష్టంగా చెప్పుకోవాలంటే కనుక తాడేపల్లిలో ఆయన ఇంటికి వెళ్తే చాలు, ఆయన ఇంటి ముందు పెట్టిన ఆ ఇనప కంచి చూస్తే చాలు, ఆయన భద్రత గురించి ఆయన ఎంత జాగ్రత్త తీసుకున్నాడో తెలిసిపోతుంది. బట్ ప్రభుత్వం వాళ్ళకున్న నిబంధనల మేరకు ఎంతమంది అయితే సెక్యూరిటీ కల్పించగలదో అంతమంది సెక్యూరిటీ కల్పిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, ప్రతిపక్ష నేత వస్తున్నాడు అని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసులు అందరినీ అక్కడ తీసుకొచ్చి పెట్టలేరు. మీకు క్లియర్ కట్గా ఎగ్జాంపుల్ చెప్తా. దేవరా మూవీ ఒక ఈవెంట్ పెట్టుకుంది, అదే ఒక ఇండోర్ స్టేడియం, దాంట్లో 2000 మందే పడతారు, జనం 30,000 మంది వచ్చేసారు. పోలీసు భద్రత అడిగారు, పోలీసులు కూడా ఉన్నారు, కానీ జనం 30,000 మంది వచ్చేసారు. ఖచ్చితంగా పోలీసులు కంట్రోల్ చేయలేము, మా వల్ల కాదు అని చెప్పి ఈవెంట్ని క్యాన్సిల్ చేసేసారు.
ఇప్పుడు ఎంతమంది పోలీసులు ఉన్నా కంట్రోల్ చేయనంత జనం గనక గుమ్ము కూడితే కనుక పోలీసు వాళ్ళు ఏం చేయలేరు, ఎవరినే కాపాడలేడు. సీఎం చంద్రబాబు వచ్చినా, పిఎం మోడీ వచ్చినా ఎవరూ కాపాడలేరు. ఒక్కసారి కనుక క్రౌడ్ని కంట్రోల్ చేయలేనంత స్థితికి కనుక వెళ్ళిపోతే కనుక ఎంత సెక్యూరిటీ పెట్టినా ఏం చేయలేం. ఆబ్వియస్గా వాళ్ళకి ముందే చెప్పారు, అవన్నీ చిన్న చిన్న ఏరియాలు, మీరు ఎట్టి పరిస్థితుల్లోని క్రౌడ్ని గ్యాదర్ చేయకండి, రండి పరామర్శించండి, వెళ్ళండి, లిమిటెడ్ క్రౌడ్ని వచ్చేటట్టు చేసుకోండి అంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాల నుంచి మొత్తం క్రౌడ్ని అంతటినీ పోగేసి అక్కడ తీసుకొచ్చారు. మీరు సరిగ్గా గమనించండి, హెలికాప్టర్ని చుట్టుముట్టేశారు, హెలికాప్టర్ని చుట్టుముట్టేశారు అంటున్నారు కదా, అది జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి వచ్చినట్టు నాకు అనిపించట్లేదు. ఆ హెలికాప్టర్ చూడడానికి వచ్చినట్టు ఉంది. అక్కడికి వెళ్ళి సెల్ఫీలు తీసుకోవడం, దాంట్లో ఎక్కు కూర్చోవడం, బయటికి రావటం, దాని చుట్టూరు ప్రదక్షిణలు చేయటం, అంటే వాళ్ళందరికీ ఆ హెలికాప్టర్ని చూసేటప్పటికి అదే ఇది అవకాశం దొరికింది అని చెప్పి దాని దగ్గరికి వెళ్ళిపోయి ఫోటోలు తీసుకున్నారు. ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు బారిగేట్లు దూకేసి దాన్ని చుట్టుముట్టేశారు. అండ్ దాన్ని ఏమి డ్యామేజ్ కూడా చేయలేదు, దాన్ని ఏమి డ్యామేజ్ చేయలేదు. అదొక ఆతృత జనం క్రౌడ్కి తెలిసిందే కదా మీకు. ఈవెన్ మీకు అల్లు అర్జున్ గారి మొన్న ఒక సినిమా సంబంధించిన ఒక ఇష్యూ కూడా జరిగింది. క్రౌడ్ ఏ విధంగా ఉంటారో, ఒక చోట గుమ్ము కూడితే ఏ విధంగా ఉంటారో ఆ ఇష్యూలోనే మీకు అర్థమవుతుంది. పోలీసులు భద్రత కల్పించారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతైతే భద్రత కల్పించాలో అంత భద్రత కల్పించారు. కానీ క్రౌడ్ ఎక్కువ గ్యాదర్ అయిపోవడం వల్ల ఇష్యూ తలెత్తుతుంది, కంపల్సరీ తలెత్తుతుంది. క్రౌడ్ ఎక్కువ వచ్చేసారు అని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీగా పెట్టలేదు. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే జనం గుమ్మిగూడేస్తున్నారు, అయ్యి బాబోయ్ ఇంకేంటి, ఆ ఓట్లన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి అనే విధంగా జనంలోకి చూపించుకునే విధంగా పోర్ట్రేట్ చేస్తున్నారు, రాజకీయం చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వచ్చినా రాజకీయం చేసుకుంటారు. అదిగో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, హెలికాప్టర్కి భద్రత కల్పించలేకపోయారు, జనం గుమ్మిగూడేశారు, ఆయనకి సెక్యూరిటీ కల్పించట్లేదు అని చెప్పి ఒక రకంగా చూపించుకుంటున్నారు. ఇంకో రకంగా జనాదరణ బీభత్సం కింద ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఓడిపోయిన తర్వాత 11 సీట్లకు పడిపోయిన వ్యక్తి అయినా ఇంత జనాదరణ ఉందా అన్నట్టు చూపించుకోవడం జరుగుతుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ కల్పించాలంటే కనుక ఆయన తాడేపల్లి ప్యాలెస్లో గేట్లు పెట్టుకున్నారు కదా, ఆయన ఎక్కడికన్నా వస్తే చుట్టూరు ఆ ఇనప కంచె ఒకటి తెచ్చేసుకోమన్నాడు. ఆ ఇనప కంచె చుట్టూరు పేర్చేసుకుండి దాంట్లోనే నడుచుకుంటూ వెళ్ళడానికి ఏ గొడవ ఉండదు, ఎవడో రాడు, ఎవడో చూడడం. ఈయనే అక్కడి నుంచి ఇలా నమస్కారం పెట్టుకుంటా దండం పెట్టుకుంటూ వెళ్ళిపోతాడు.